శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. Nenumekarthik. Welcome to Sanatanam. ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా ఒక కథ గురించి. ఆ కథ ఎలా ఉందో మీరు చెప్పండి ఒకసారి, నాకు కామెంట్ చేసి చెప్పండి. అది చాలా బాగుంది కదా, నచ్చితే ఒకసారి మళ్ళీ వినండి మీరు కథని. డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఏంటంటే సేమ్ అలాంటిదే, గాజుల గురించి. నిజంగా గాజులు, అమ్మవారి గాజులు అంటే అది నిజంగా అదొక ఎమోషన్ అనమాట. ప్రతి స్త్రీ చేతికి గాజులు గలగలాడుతూ ఉంటే ఆ ఒక ఐదోతనము అవన్నీ కూడా మన గాజుల్లోనే కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి గాజుల మలారీగా ఇంకొక కథ అనమాట ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను. ఇదేంటంటే మనకి నిజంగా జరిగిన సంఘటన అండి. ఇంద్రకీలాద్రిలో వెలిసిన ఒక దుర్గమ్మ తనని నిరూపించుకోవడానికి జరిగిన సంఘటన అన్నమాట ఇది. పూర్వం అంట సుల్తానుల కాలంలో విజయవాడలో వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు అమ్మవారి గుడిని కొన్ని రోజులు మూసేశారంట. అలా మూసేసిన అమ్మవారి గుడిని వాళ్ళ యొక్క పరిపాలన తర్వాత మళ్ళీ పునఃప్రతిష్ఠ చేద్దామని దేవాలయం వాళ్ళంతా అనుకున్నారంట. అక్కడ పండితులందరినీ అడిగితే ఇక్కడ అమ్మవారు మనం ప్రతిష్ఠింప చేయడం ఏంటి, ఆల్రెడీ అమ్మవారు స్వయంభూగా ఇక్కడ వెలిసింది, ఆమెకి మనం ప్రాణం పోయడం ఏంటని చెప్పేసి ఇక్కడ పండితులు చెప్పారంట. ఇప్పుడు వాళ్ళు అన్నారు, ఇక్కడ అమ్మవారికి ఎలాంటి ప్రతిష్టాపన చేయాల్సిన అవసరం లేదు, ఉన్న అమ్మవారిని మళ్ళీ మనం పూజలన్నీ మళ్ళీ చేద్దామని చెప్పారంట. అలాగా ఒక పూజారిని నిర్మించారు గుడిలో. ఆ పూజారి ఎట్లా అంటే ఇంకా ఆయన కూడా నిరంతరం అమ్మ భక్తిలోనే అలా ఉంటూ ఉండేవారు. సో ఆ పూజారి గారికి ఇద్దరు అమ్మాయిలు, అలాగే వాళ్ళ ఆవిడ, ఇలా నలుగురు ఆ ఇంట్లో ఉండేవారు అనమాట. ఆ అమ్మవారి ఇంద్రకీలాద్రి పక్కన కొండ మీదే ఒక చిన్న ఇల్లు వాళ్ళకి ఏర్పాటు చేశారు. ఆ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు. ఇలా ఆయన రోజు దేవతార్చన చేసుకుంటున్నారు, అమ్మవారిని పూజించుకుంటున్నారు, వస్తున్నారు. అమ్మవారితో ఒక సంబంధాన్ని మంచిగా ఒక బాండింగ్ ఏర్పాటు చేసుకున్నారు ఆ పూజారి గారు. ఇలా బాగుంది అనుకున్నారు. ఒక రోజు ఏమైందంటే సేమ్ మళ్ళీ అదే అండి, గాజుల మళ్ళీ వారు వచ్చారు. సేమ్ ఆయన గాజులు వేయడానికి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మాయికి, వాళ్ళ ఇద్దరు అమ్మాయిలకి, వాళ్ళ భార్యకి, మొత్తం ముగ్గురికి గాజులు వేశారంట. కానీ ఆయన వచ్చిన తర్వాత నేను నలుగురు గాజులు వేశానండి, నలుగురు గాజుల డబ్బులు నాకు ఇవ్వాలి అని చెప్పారంట. మా ఇంట్లో ఉన్న ముగ్గురే అండి, ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, నలుగురు ఎవరు వేయించుకున్నారు, ఆయన డబ్బులు ఇవ్వడం ప్రాబ్లం కాదు, ఆయన నలుగురు ఎవరు వేయించుకున్నారని చెప్పేసి ఆయన కుతూహలంతో అడిగాడంట. ఒక అమ్మాయి వచ్చిందండి, ఆ అమ్మాయి గాజులు వేయించుకుంది, మీ డబ్బులు ఇవ్వాల్సిందే అన్నారంట. డబ్బులు ఇవ్వడానికి నాకేం ప్రాబ్లం లేదు, మొత్తం ఇల్లంతా వెతికారంట. ఎక్కడైనా ఎవరైనా వచ్చి వాళ్ళు గబుక్కున ఎవరైనా వచ్చి వేయించుకున్నారేమో అని చెప్పేసి ఇల్లంతా వెతికారంట. ఎక్కడ ఒక ఆడపురుగు కూడా కనిపించలేదంటండి. అలా ఆయన మొత్తం ఇల్లంతా వెతికినా కూడా కనిపించేసరికి ఆయన నిజంగా ఆ మలారి ఆయన గట్టిగా దబాయిస్తున్నాడు, నిజంగా నాకు గాజులు వేశాను, నలుగురు మనుషులు గాజులు వేశాను, నాకు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే అన్నారంట. అప్పుడు ఈ పూజారి గారు ఏం చేయాలో అర్థం కాక కొండ మీద వెతికారు, అమ్మవారి గుడిలో కూడా వెతికారు, అంతా వెతికారు. వెతికేసరికి ఆ గాజులు అనేవి అమ్మవారి యొక్క ఈ యొక్క శ్రీచక్రం ఉంటుంది కదా, ఆ శ్రీచక్రానికి పైన ఈ యొక్క గాజులు అనేవి కనిపించాయంట. డజన్ గాజులు. ఆయన ఏ రంగు చెప్పారో ఆ రంగు గాజులు అక్కడ అమ్మవారి శ్రీచక్రానికి కనిపించాయంటండి. నిజంగా ఆ ఒక పూజారి ఉబ్బి తబ్బిపోయి ఆశ్చర్యంతో అక్కడ పడిపోయాడంట. అలా పడిపోయి అమ్మవారు అలా కళ్ళలోంచి, రెండు కళ్ళలోంచి అలా నీళ్లు దారదత్తంగా నీళ్లు కారిపోతున్నాయి ఆయన కళ్ళల్లోంచి. ఇలా విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారు ఆ భక్తులని ఎలా ప్రేమిస్తుందో అని చెప్పేసి ఇది ఒక కథ చాలు కదండి. నిజంగా అమ్మ ప్రేమే కొలమానం లేదని చెప్తారు. అలాగే ఈ యొక్క మన ఇళ్లలో ఉన్న మన అమ్మ ప్రేమకి కొలమానం లేకపోతే మన అమ్మల్ని మించిన అమ్మ, అందరికన్నా పెద్దమ్మైన ఆ ఒక్క అమ్మవారి ప్రేమకి కొలమానం ఏముంటుంది చెప్పండి. సో ఇలాగా మరి ఎన్నో కథలు మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, మీ ముందుకు వస్తాను. నాకు ఇలా అమ్మవారి కథలు చెప్పడం నాకు చాలా ఇష్టం అనమాట. సో మీరేం చేస్తారంటే, నిజంగా కనుక ఇలాంటి కథలు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నేను ఇంకన్నా మరిన్ని కథలతో మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకేనా? అయితే సో ఇంతటితో వీడియోకి ఎండ్ చేస్తున్నాను. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.